అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. రంజాన్ మాసంలో దివ్య ఖురాన్ పట్ల మనకున్న ఆసక్తి ఎలాంటిది అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. దివ్య ఖురాన్కి రంజాన్కి ఉన్న అనుబంధం ఏంటి అనేది తెలియజేస్తాను. దివ్య ఖురాన్తో రంజాన్ మాసానికి, రంజాన్ మాసంతో దివ్య ఖురాన్కి ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. సర్వ మానవుల మార్గదర్శకం కోసం అవతరించిన గ్రంథం దివ్య ఖురాన్. దివ్య ఖురాన్ అవతరించిన నెల రంజాన్ నెల. అయితే పవిత్ర ఖురాన్ అవతరించిన నెల రంజాన్ నెల కదా. మానవులందరికీ ఈ గ్రంథం మార్గదర్శకత్వం, రుజుమార్గం చూపే సత్య సత్యాలను వేరుపరిచే స్పష్టమైన ఉపదేశాలు ఇందులో ఉన్నాయి. ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రంజాన్ మాసంలో దివ్య ఖురాన్ పారాయణం ప్రత్యేకంగా చేసేవారు. హజ్రత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు వారు ఇలా ప్రస్తావించారు: రంజాన్ మాసంలోని ప్రతి రాత్రి హజ్రత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి దివ్య ఖురాన్ పారాయణం చేసేవారు. అందువల్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తరవీహ్ నమాజ్ను చదవడం ప్రారంభించారు. తరవీహ్ నమాజ్ను ఎంతో శ్రద్ధగా విధిగా చదివేవారు. ఈ నమాజ్ తన అనుచరులపై కూడా ఎక్కడ విధి ఫర్జు చేయబడుతుందోనని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు కొన్ని రోజులు నమాజ్ను చదివి వదిలివేశారు. అయితే ఆయన సహాబా రజియల్లాహు అన్హు వారి యొక్క అనుచరులు ఖురాన్ మరియు సున్నతును గట్టిగా పట్టుకున్నారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మాటలను, ఆచరణలను గౌరవించారు. సహాబా వారు సూచనలను అర్థం చేసుకున్నారు. వారి యొక్క ఆచరణను, మాటలను అన్నింటినీ సూచనలను అర్థం చేసుకున్నారు. చివరికి మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క చనిపోయిన తర్వాత కూడా రంజాన్ మాసంలో తరవీహ్ నమాజ్ ప్రత్యేకంగా చేసేవారు సహాబా వాళ్ళు. చివరికి ఆ తరవీహ్ నమాజ్ ప్రవక్త సల్లల్లాహు సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అనుచరులందరికీ అదొక గుర్తుగా మిగిలిపోయింది. తరవీహ్ నమాజ్తో పాటు దివ్య ఖురాన్ పారాయణం కూడా చేయండి. రంజాన్ మాసంలో దివ్య ఖురాన్ పారాయణం కనీసం ఒక్కసారైనా పూర్తి చేయాలి. దాని అర్థం భావాల గురించి ఆలోచించాలి, దాన్ని మార్గదర్శన ఉద్దేశంతో చదవాలి. ఇంకా దివ్య ఖురాన్ తెలిపిన నియమానుసారం మీ జీవితాన్ని మార్చుకోవాలి. రంజాన్ నెలలో తప్పకుండా ఖురాన్ షరీఫ్ను ఒక్కసారైనా పూర్తి చేయాలని ఆదేశించడం జరుగుతుంది. అది తెలుగులో కూడా చదివి దాన్ని అర్థం చేసుకొని ఖురాన్ ప్రకారమే జీవితం గడపాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.